హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మన ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో రెడ్డివారి నానుబాలు మొక్క గురించి తెలుసుకుందాము సో ఫ్రెండ్స్ ఈ మూలిక ఎటువంటి ఔషధ గుణాలు కలిగి ఉంటుంది ఎటువంటి వ్యాధులకి ఈ మొక్కని ఉపయోగిస్తారో చూద్దాము ఇక ఫ్రెండ్స్ ఈ మొక్కని యుఫోర్బియా అని కూడా పిలుస్తారు ఇక ఇది భూమి పైన పెరిగే మొక్క భాగాలను ఔషధాల తయారీకి ఉపయోగిస్తారు ఆస్తమా బ్రాంకైటిస్ మరియు ఛాతి రద్దీతో సహా శ్వాస సంబంధిత రుగ్మతలకు యుఫోర్బియా ఉపయోగించబడుతుంది ఇది ముక్కు మరియు గొంతులో శ్లేష్మం గొంతు నొప్పి గవతజ్వరం అలాగే మరియు కణితులకు కూడా ఉపయోగిస్తారు ఇక ఫ్రెండ్స్ ఎఫెక్టివ్గా ఇది దేని మీద పనిచేస్తుందో చూద్దాము ఆస్తమా బ్రాంకైటిస్ దగ్గు గవత జ్వరం కణితులు జీర్ణ సమస్యలు పేగు పురుగులు గోనోరియా ఈ ఉపయోగాల కోసం యూఫోర్బియా మొక్క ప్రభావాన్ని అంచనా వేయడానికి మరిన్ని ఆధారాలు అవసరం అంటే రెడ్డివారి నానుబాలు మొక్కని ఈ వ్యాధులకి ఉపయోగిస్తారు యుఫోర్బియా సురక్షితంగా ఉందో లేదో తెలుసుకోవడానికి తగినంత సమాచారం అయితే అందుబాటులో లేదు ఇక ఫ్రెండ్స్ దుష్ప్రభావాలు చూసినట్లయితే నోటి ద్వారా తీసుకున్నప్పుడు ఇది వికారం మరియు వాంతులు వంటి కొన్ని దుష్ప్రభావాలను కలిగిస్తుంది తాజా మూలికలను తాకవద్దు ఇది చర్మం చికాకు లేదా అలర్జీ ప్రతిచర్యలకు కారణమవుతుంది ఇక ఫ్రెండ్స్ మీరు గర్భవతి అయితే నోటి ద్వారా రెడ్డివారి నానుబాలు మొక్క తీసుకోవడం సురక్షితం కాదు ఇది గర్భాశయం సంకోచించడానికి కారణమవుతుందని కొన్ని ఆధారాలు ఉన్నాయి మరియు ఇది గర్భస్రావం కలిగించవచ్చు అలాగే ఫ్రెండ్స్ కడుపు మరియు ప్రేగులకు చికాకు పెడుతుంది మీకు కడుపు లేదా ప్రేగు సంబంధిత రుగ్మత ఉంటే దానిని ఉపయోగించవద్దు ఇక ఈ మొక్కని సరైన మోతాదులో తీసుకుంటే మంచిది మితిమీరి లేదా తక్కువగా తీసుకుంటే దుష్ప్రభావాలు అయితే ఉంటాయి ఓకే ఫ్రెండ్స్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి అండ్ ఫ్రెండ్స్ ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీరు అందరికంటే ముందు ముందుగా పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెలైకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి